ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే 12 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం యెషయా గ్రంథం 53వ అధ్యాయం మొదటి వచనం. మేము తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మెను? యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడెను? వ్యాఖ్యానాంశం: శ్రమలు అనుభవించిన సేవకుడు మెస్సయ్య. మొదటి భాగం, రెండు ప్రశ్నలు. వ్యాఖ్యానాంశం: శ్రమలు అనుభవించిన సేవకుడు మెస్సయ్య, మొదటి భాగం, రెండు ప్రశ్నలు. వ్యాఖ్యానం: పాత నిబంధనలోని యెషయా గ్రంథం 53వ అధ్యాయములో క్రీస్తును గూర్చి చెప్పబడిన గొప్ప ప్రవచనాలలో ఒకటి. గొప్ప ప్రవక్త అయిన యెషయా ద్వారా మనకివి అందించబడినవి. ఈ ప్రవచనము ఆయనను తన ప్రజల దోషముల నిమిత్తము దేవుని ఉగ్రత వలన కలిగే శ్రమలు అనుభవించిన సేవకునిగా పరిచయం చేస్తుంది. ఆయన మృతులలో నుండి లేపబడి తన విజయం వలన లభించిన కొల్లసొమ్మును తాను విమోచించిన వారితో కలిసి పంచుకొంటాడని కూడా ఈ అధ్యాయంలో తెలుపబడింది. ఈ గ్రంథము క్రీస్తు జననమునకు దాదాపుగా 700 సంవత్సరముల పూర్వం రాయబడింది. అయినను ఈ ప్రవచనములో చెప్పబడిన ప్రత్యేక వివరాలను గమనించినప్పుడు వాటి ఖచ్చితత్వము మనకు ఆశ్చర్యం కలుగజేస్తుంది. యెషయా గ్రంథం 52వ అధ్యాయం 13, 14, 15 వచనాల్లో చెప్పబడిన మాటలు 53వ అధ్యాయములోని ప్రవచనానికి ముందు మాటగా ఉపయోగపడతాయి. ఈ భాగములో క్రీస్తు హెచ్చింపబడుటను గూర్చియు, శిలువ శ్రమల వలన వికారమైన ఆయన రూపమును గూర్చియు, ఆయన నెరవేర్చిన ఈ కార్యమును అన్యజనులు మరియు వారి రాజులు అంగీకరించుటను గూర్చి వివరించబడింది. ప్రవక్త అడిగిన రెండు ప్రశ్నలతో ఈ ప్రవచనం మొదలవుతుంది. మొదటిగా, మేము తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మెను అను ప్రశ్న కనబడుతుంది. ఈ ప్రశ్న నేరుగా ఇశ్రాయేలును ఉద్దేశించి అడిగిన ప్రశ్న. యోహాను సువార్త 12వ అధ్యాయము 37, 38 వచనాలు, రోమపత్రిక 10వ అధ్యాయము 16వ వచనము ఈ సందర్భంలో చదవండి. అయితే ఈ ప్రశ్న లోకమంతటికి కూడా వర్తిస్తుంది. ఈ అడగబడిన ప్రశ్న ఎవడు వినెను అనిగాని, దాని గూర్చి ఎవరికి తెలియను లేక ఎవడు గ్రహించును అనిగాని అడగలేదు. ఇక్కడ అడగబడిన ప్రశ్న ఏమిటంటే ఎవడు నమ్మెను అని. ఈ ప్రశ్న మీకు వినబడితే మరి మీరు విశ్వసించారా? మన జీవితాలలో మనలను అడిగిన ప్రశ్నలన్నిటిలో ఇది అత్యంత ప్రాముఖ్యమైన ప్రశ్న. దీనికి మనలో ప్రతి ఒక్కరము తప్పక ఉత్తరమియవలసి ఉన్నది. ఇక రెండవ ప్రశ్న, యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడెను? ఈ ప్రశ్నలోని యెహోవా బాహువు అను మాటలకు దేవుని అధికారము లేక శక్తి బయలుపరచబడుట అని అర్థం.
మెస్సీయ అనే ఆ బాహువు. యెహోవా బాహువు ఇశ్రాయేలు జనాంగమునకు బయలుపరచబడింది. అయినను ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన స్వజనులు కూడా ఆయన యందు విశ్వసించలేదు అని లూకా సువార్త 4వ అధ్యాయము 16 నుంచి 30 వచనాలు, మార్కు సువార్త 6వ అధ్యాయము మొదటి 5 వచనాలు ఈ సందర్భంలో మనం చదువుకుందాం. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు. యోహాను సువార్త మొదటి అధ్యాయము 11వ వచనం ఈ సందర్భంలో చదవండి. ఏమి వడ్లవాడైన ఈ నజరేతువాడు మన మెస్సీయనా అనేది ఆయన ప్రజలు ఆయన పట్ల కనబరిచిన ధోరణి. మరి మన పరిస్థితి ఏమిటి? మనం ఆయనను గూర్చి వినియున్నామా? ఆయన అనేక నిర్దిష్టమైన ప్రమాణములు లేక రుజువులతో తనను తాను మనకు ప్రత్యక్షపరచుకొన్నాడు అని అపోస్తల కార్యముల గ్రంథం మొదటి అధ్యాయం 3వ వచనంలో మనం చూడవచ్చు. కానీ మనము ఆయన యందు విశ్వసించామా? ఒక్కసారి ఆలోచిద్దాం. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్, శుభములతో వందనాలు.